హాయ్ అండి, హ్యాండ్స్ మోడల్ పైన అయితే మనకి హోల్ వచ్చేలాగా కిందన ఇలా డిజైన్ వచ్చేలాగా ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో అయితే ఒకసారి చూసేయండి. చాలా ఈజీగా మనకి హోల్ పెట్టుకొని కుట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే నీట్గా లైనింగ్ కట్ చేసుకోవాలి. నేను టూ హ్యాండ్స్కి కూడా ఇలా నాలుగు మడతల మీద ఫోల్డ్ చేసుకొని కట్ చేస్తున్నాను. మనకి హ్యాండ్స్ పొడవు ఎంత కావాలన్నది ఫస్ట్ అయితే పొడవు చూసుకోవాలి. అలాగే దాన్ని బట్టి మళ్ళీ మనకు కిందని కూడా 1 ఇంచి ఎక్స్ట్రా వస్తుంది కాబట్టి అది కూడా చూసుకోవాలి. లూజ్ అయితే 9 ఇంచి తీస్తున్నాను. అలాగే మనకి హ్యాండ్స్ పొడవు అయితే 10 ఇంచి పెడుతున్నాను. మనకి కిందని ఆల్రెడీ మళ్ళీ 1 ఇంచి పెరుగుతుంది కాబట్టి 10 ఇంచి అయితే సరిపోతుంది. ఇంకా మనకి పొడవు కావాలంటే 11 ఇంచులు 12 ఇంచులు కూడా తీసుకోవచ్చు. అలాగే హ్యాండ్స్ లూజ్ అయితే ఇలా తీసుకొని అక్కడి నుంచి ఖర్చుకైతే ఒక 2 ఇంచీలు ఎక్స్ట్రా పెట్టాను. ఇలా డౌన్లో ముందు లూజ్ చూసుకున్నాక పైన మళ్ళీ మార్క్ చేసుకోవాలి. లోతు తీస్తాం కదా, హ్యాండ్స్ లోతు తీసేటప్పుడు ఇలా మార్క్ చేసుకొని మళ్ళీ సైడ్ కూడా ఇలా 10 ఇంచి మార్క్ చేసుకొని డౌన్కి 3 ఇంచీలు మార్క్ చేసుకొని పైన లోతు తీసేసుకుని ఇలా పైనుంచి మనకి డౌన్కి అయితే హ్యాండ్స్ లోతు అయితే నీట్గా మార్క్ చేసుకోవాలి. అలాగే సైడ్కి అయితే మనకి డౌన్లో ఖర్చు తీసాం కదా, ఆ ఖర్చుని కూడా ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే పైన అయితే మనకి హోల్ ఎంత పొడవు కావాలన్నది ఫస్ట్ చూసుకొని అప్పుడు హోల్ పొడవు అయితే తీసుకోవాలి. నేనైతే పొడవు అలాగే హ్యాండ్స్ పైన లూజు కూడా 2 ఇంచీలు అయితే పెడుతున్నాను. ఇంకా డౌన్కి అయితే ఎక్కువైపోతుంది కాబట్టి 2 ఇంచి అయితే సరిపోతుంది. అలాగే ఎడల్పు పొడవు కూడా ఇలా తీసుకుంటే 2 ఇంచీలు సరిపోతుంది. అలాగే ఫస్ట్ అయితే ఇలా బాక్స్ షేప్లో తీసుకొని మనకి రౌండ్గా తీసుకుంటున్నాం కాబట్టి హ్యాండ్స్ లో తీసినట్టుగానే ఇలా సెంటర్లో ఒక హాఫ్ ఇంచ్ చూసుకొని ఇలా క్రాస్గా తీసుకుంటే సరిపోతుంది. మనకి ఏ షేప్లో కావాలితే హోలు ఆ షేప్లో కూడా మార్క్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా రౌండ్ షేప్లో అయితే మార్క్ చేసుకొని కట్ చేస్తున్నాను. ఫస్ట్ నార్మల్గా ఇలా హ్యాండ్స్ అంతా కట్ చేసుకున్నాక అప్పుడు హోల్ కట్ చేసామంటే మనకి 2 హ్యాండ్స్ కూడా ఒకేసారి కటింగ్ అయిపోతుంది. కటింగ్ అయితే చూసారు కదా, చాలా ఈజీ. ఫస్ట్ నీట్గా లైనింగ్ కట్ చేసుకున్నాకే మెయిన్ క్లాత్ని దానిపైన వేసి కుట్టుకున్నట్టయితే హ్యాండ్స్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. హోల్ అయితే ఈ సైజ్ వచ్చింది. అలాగే నీట్గా ఇప్పుడైతే కటింగ్ అయిపోయింది. హ్యాండ్స్ మెయిన్ క్లాత్ అయితే ఇది తీసుకున్నాను, బార్డర్ అయితేని. దానిపైన మనం ఎలా కట్ చేసుకోవాలో చూడండి. దాని పొడవు ఎంత ఉందో అంత పొడవు కట్ చేసుకున్నాక అలాగే శారీలోదైతే నేను గ్రీన్ కలర్ క్లాత్ తీసుకున్నాను, బార్డర్ క్లాత్ కాకుండా. ఇలా 2.5 ఇంచీలు ఉండేలా చూసుకోవాలి. మనకి పొడవు 1 ఇంచి కావాలి కాబట్టి ఫోల్డింగ్కి 2 ఇంచీలు ఇలా ఫోల్డ్ చేయగానే మనకు 1 ఇంచి వస్తుంది కాబట్టి రెండు మడతల మీద ఇలా ఫోల్డ్ చేసుకొని లైట్గా కుర్చీలు పెట్టుకోవాలి. క్లాత్ పొడవు ఎంత అన్నది కొలత ఏముండదు, మన ఇష్టమే. అది కుర్చీలు పెట్టి కొన్ని చిన్న హ్యాండ్స్ ఉంటాయి, అలాగే పొడవు ఎడల్పు ఎక్కువ ఉన్న హ్యాండ్స్ కూడా ఉంటుంది. దాన్ని పెట్టుకొని మనం ఖర్చును చూసుకొని లూజ్ అయితే తీసుకోవాలి. నేనైతే 1 మీటర్ పొడవు ఉండేలాగే చూసుకున్నాను ఈ క్లాత్ అయితేని. కాకపోతే ఎడల్పు అయితే మనకి 2.5 తీసుకుంటే సరిపోతుంది. క్లాత్ అంతా కూడా ఒకే లెవెల్లో ఉండేలాగా నీట్గా కుర్చీలు పెట్టుకుంటే మనకి నీట్గా వస్తుంది. అలాగే నీట్గా కూడా కనిపిస్తుంది. ఫస్ట్ అయితే లైనింగ్కే జాయింట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ అయితే మళ్ళీ దానిపైన కుట్టి క్లాత్ తిరగేస్తాం కాబట్టి దారం పోగులు అవి రాకుండా ఖర్చు కనిపించకుండా ఉండాలంటే ఫస్ట్ లైనింగ్కి నీట్గా ఇలా కుట్టుకున్నాక మెయిన్ క్లాత్ని అయితే జాయింట్ చేసుకోవాలి. లైనింగ్కి అయితే నీట్గా ఇలా జాయింట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకొని రైట్ సైడ్ ఇలా తిరగేసుకుని దానిపైన అయితే కుట్టుకోవాలి. అలాగైతే మనకి ఖర్చు కనిపించదు, నీట్గా దారం పోగులు అవి కూడా మనకి ఎక్కడ కూడా కనిపించవు అనమాట. ఖర్చుకేమి లైనింగ్ ఎక్స్ట్రా మెయిన్ క్లాత్ తీస్తాం కాబట్టి ఇలా చూసుకొని ఈ డౌన్లో అయితే ఏదైతే కుట్టు పడ్డదో దానిపైన కుట్టు వేసుకొని రావాలి. ఆల్రెడీ జాయింట్ చేసాం కదా, ఆ కుట్టు పైన జాయింట్ చేసుకున్నట్టయితే నీట్గా డౌన్కి అయితే మనకి పొడవు సరిపోతుంది. అలాగే హోలు కూడా కుట్టుకోవాలి, లోపలికి లైనింగ్ వెళ్ళిపోయేలాగా. హోలు కూడా ఎక్కువైపోతుంది, అది ఎడల్పు కూడా చూసుకొని సెంటర్లో కరెక్ట్గా మనకి 4 ఇంచెస్ ఉందో లేదో చూసుకొని క్లాత్ అంతా కూడా జరుపుకుంటూ నీట్గా కుట్టుకున్నట్టయితే మనకి ఎంతైతే కట్ చేసామో అంతే వస్తుంది. లైట్గా ఖర్చు చూసుకొని నీట్గా ఇలా కుట్టుకున్నాక నీట్గా కట్ చేసుకోవాలి. మళ్ళీ సైడ్లు అయితే జాయింట్ చేయకూడదు, ఎందుకంటే క్లాత్ తిరిగేస్తాం కాబట్టి సైడ్ కుట్టినట్టయితే మనకి క్లాత్ నీట్గా రాదు. అందుకని ఇలా మెయిన్ హోల్ అంతా కూడా ఇలా నీట్గా కుట్టుకున్నాకే మనం క్లాత్ తిరగేసుకోవాలి. చూసారు కదా, ఇది ఇలా కుట్టిన తర్వాత లైట్గా ఘాట్లు అయితే పెట్టినట్టయితే మనకి ఇంకా క్లాత్ నీట్గా తిరుగుతుంది. ఆ రౌండ్ అన్నది ఘాట్లు పెట్టుకున్నాక లోపలికైతే ఇలా క్లాత్ తిరగేసుకోవడమే. చూసారు కదా, డౌన్లో నీట్గా మనకి ఆ డిజైన్ అయితే వచ్చింది. అలాగే పైన హోలు కూడా ఈ రౌండ్ అన్నది పర్ఫెక్ట్గా వచ్చింది కదా. దీనిపైన ఒక కుట్టు వేసుకుంటే క్లాత్ తేలకుండా మనకి ఇంకా ఫినిషింగ్ అన్నది చాలా నీట్గా వస్తుంది. మనకి హోల్ దగ్గర కానీ డౌన్ దగ్గర అయితే చూసారు కదా, ఖర్చు ఎక్కడా కనిపించకుండా ఎంత నీట్గా వచ్చిందో. ఫస్ట్ అయితే ఇలా నీట్గా హోల్ పైన అయితే కుట్టు వేసేస్తున్నాను. మనకు కావాలితే పైన లేసు కూడా వేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా ప్లెయిన్గా ఉంచేస్తున్నాను, బార్డరే కదా కాబట్టి మనకి నీట్గా కనిపిస్తుంది, అలాగే లుక్ కూడా ఉంది కాబట్టి లేస్ అయితే వేయట్లేదు. ఈ డౌన్లో కూడా మనకి క్లాత్ జరగకుండా ముడతలు రాకుండా పైన కుట్టు వేసుకున్నట్టయితే మనకి అక్కడ కూడా కుట్టు అయితే నీట్గా వచ్చేస్తుంది. చూస్తారు కదా, ఈ విధంగా నీట్ ఫస్ట్గా హ్యాండ్స్ అంతా కుట్టుకున్నాక అప్పుడు మనకి బ్లౌజ్ అంతా రెడీ చేసుకొని ఆ హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. అలాగే ఈ సైడ్లు కూడా మనకి సైడ్లు అయితే ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, రెండు సైడ్లు కూడా ఇలా పైనుంచి కుట్టు వేసుకొని ఆ ఎక్స్ట్రా క్లాత్ అన్నది కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక బ్లౌజ్ అయితే మనకు ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకుంటాం కదా, అప్పుడు ఆ హ్యాండ్స్ అయితే ఎలా కుట్టుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఇలా కట్ చేసుకున్నాం కదా, హ్యాండ్స్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే రెండు హ్యాండ్స్ కూడా నీట్గా ఇలాగైతే స్టిచ్ చేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత అయితే మెయిన్ క్లాత్కి ఇలా ఎలా జాయింట్ చేసుకోవాలో చూడండి. ఇలా భుజం కాంచి సైడ్లు అయితే రెండు సైడ్లు కూడా 2 ఇంచీలు తీసుకొని మనకి ఫోల్డ్ చేసుకోవాలి. భుజం కుట్టు దగ్గర నుంచి మనకి రెండు సైడ్లు కూడా 2 ఇంచీలు అయితే ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. ఎందుకంటే మనకి హ్యాండ్స్ మధ్యలో హోల్ వస్తుంది కాబట్టి ఈ రెండు సైడ్లు కూడా ఇలా చూసుకోవాలి ఒకసారి.
చూసారు కదా, ఇలా 2 ఇంచి దగ్గర రెండు సైడ్లు కూడా మార్కింగ్ చేసుకొని హ్యాండ్స్ అయితే అక్కడి నుంచి జాయింట్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ కుట్టాం కదా, ఈ హ్యాండ్స్ కుట్టింది ఇలా జాయింట్ చేసుకుంటే అప్పుడు మనకి సెంటర్లో హోల్ అన్నది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది భుజం దగ్గర. అయితే 2 ఇంచుల కంచి ఇక్కడ మార్క్ చేసాం కదా, ఇక్కడ నుంచి మనం జాయింట్ చేసుకోవాలి. అక్కడ స్టార్టింగే మనకి రఫ్ లాక్కొని అక్కడ నుంచి చివరికి ఎంతవరకు అయితే వస్తుందో అంతవరకు ఇలా జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ అయితే నాకు కరెక్ట్గానే వచ్చింది. రెండో సైడ్ కూడా సేమ్ అలాగే ఇక్కడ మార్క్ చేసిన దగ్గర నుంచి అయితే జాయింట్ చేసుకుంటే ఆ సెంటర్లో హోల్ అన్నది ఎక్కువ రాదు. హ్యాండ్స్ జరిగిపోకుండా మనకి కరెక్ట్గా రావాలంటే రెండు సైడ్లు కూడా కరెక్ట్గా పాయింట్ దగ్గర జాయింట్ చేసుకోవాలి. కరెక్ట్గా 2 ఇంచీలు సైడ్లు పెట్టుకుంటే సరిపోతుంది. నీట్గా ఇలా జాయింట్ చేసుకుంటే హ్యాండ్స్ అయితే మనకి ఈజీగా జాయింట్ అయిపోతుంది. చూసారు కదా, హ్యాండ్స్ అయితే ఇలా నీట్గా జాయింట్ చేసుకున్నాం కదా, మనకి ఆ సెంటర్లో కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావాలంటే 4 ఇంచ్ అన్నది కరెక్ట్గా ఉండాలి. ఇలా నీట్గా కుట్టుకున్నాక సైడ్ ఖర్చు లూజ్ చూసుకొని హ్యాండ్స్ అయితే కుట్టు వేసుకోవడమే, నార్మల్ హ్యాండ్స్ వేసుకున్నట్టే. హ్యాండ్స్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. హ్యాండ్స్ అయితే చాలా బాగుంటుంది. హ్యాండ్స్ ఇదే కొలతతో హోల్ కరెక్ట్గా కట్ చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా వరకు హోల్ కట్ చేయాలంటే బ్లౌజ్ కొత్తగా కుట్టేవారు అయితే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఎలా వస్తుంది ఏంటని. ఇదే కొలత మీద మీరు కట్ చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. హ్యాండ్స్ అయితే చూసారు కదా, మనకి చాలా ఈజీగా కూడా అయిపోయింది. ఈ విధంగా సైడ్ కుట్లు వేసుకొని హ్యాండ్స్ ఇలా కుట్టుకున్నట్టయితే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. నచ్చితే లైక్ చేయండి, అలాగే ట్రై చేయండి.